ఈ వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ప్రభు స్తుతినందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్తయై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ దేవుడు మరి దావీదు ద్వారా రాయించిన ఈ కీర్తన అరవై ఎనిమిదవ కీర్తన ఎంత అద్భుతమైందో మనకు కనబడుతూ ఉంది. మొదటి నుండి పది వచనాల వరకు మనము చూస్తే విజయుడగు దేవుడు అంటే విజయమిచ్చే దేవుడని దావీదు రాస్తున్నాడు. పదకొండవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు యుద్ధములో దేవుని శక్తి ఏమైందో రాస్తా ఉన్నాడు. తర్వాత పద్దెనిమిదవ వచనము నుండి మనం చూస్తే ఇరవై ఏడు వరకు రక్షణ కర్తైన దేవుడని రాస్తున్నాడు. తర్వాత ఇరవై ఎనిమిదవ వచనం నుంచి ముప్పై ఐదు వరకు బలమును బహుమానముగా దయచేయు దేవుడని రాస్తున్నాడు. ఎంత అద్భుతమైన మాటలు చూడండి. ఇవి రాసి ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. కానీ దావీదు గారు ఏం చెప్తుందంటే ప్రభు స్తుతినందునుగాక అని రాస్తున్నాడు. ప్రభు స్తుతి నొందునుగాక అని రాసి అనుదినము ఆయనే మా భారము భరించుచున్నాడు అని రాస్తున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడు చూడు. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు అనుదినము యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి రావడం, తర్వాత ఆయన మరి నీ జీవితంలో రక్షణను అనుగ్రహించడం, నీ పాపాలు క్షమించి నీకు రక్షణను కలగచేయడము. అంతేకాకుండా ఇక్కడ దావీదు గారు ఏం రాస్తున్నాడంటే అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. ఎంత గొప్ప దేవుడో చూడు. మరి ఇక్కడ చూస్తూ ఉంటే అనుదినము నీ భారాన్ని భరిస్తున్నాడు దేవుడు. అంటే నీ యొక్క పనుల భారము యెహోవాకు అప్పగించుము అని సామెతలు పదహారో అధ్యాయము మూడో వచనము రాస్తూ ఉంటాడు. నీ పనుల భారము యెహోవాకు అప్పగించుము, ఆయన వాటిని నెరవేరుస్తానని రాస్తాడు. మరి ఇక్కడ కుటుంబం యొక్క భారము అంటే పిల్లలు, భర్త, భార్య ఆ ఉంటున్న భారాన్ని కూడా దేవుడు భరిస్తానని ఈ మాట రాస్తున్నాడు. తర్వాత నీ యొక్క పని భారము పనిలో భారం కలిగినప్పుడు, నీవు అలసిపోతున్నప్పుడు కూడా దేవుడు నీ యొక్క భారాన్ని భరించుచున్న దేవుడు. గుర్తుంచుకోండి, కుటుంబం యొక్క భారము, మీ పనుల యొక్క భారము దేవుడు భరించే దేవుడు. మరి దావీదుగా రాసి ఈ మాటలు మాట్లాడుతున్నాడు. మరి నీవు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేయవలసిన అవసరత ఎంతో ఉంది. ఏమని చేయాలంటే, దేవా, అనుదినము మా యొక్క భారమును భరించుచున్న దేవుడవు నీ ఒక్కడవే అని ఆయన సన్నిధానములో మనం కూర్చొని ప్రార్థన చేయాలని ఇక్కడ దావీదు గారి ద్వారా మనం నేర్చుకుంటున్నాం. వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. వాగ్దానంలో సత్యాన్ని గ్రహించాలి. దేవుడు ఏం రాసి పెట్టాడు, ఏమి మాట్లాడుతున్నాడు అనేది నువ్వు ఎప్పుడైతే ఆలోచన కలిగి ఉంటావో ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేరుతూ ఉంది. మరి ఎందుకు చింతపడుతున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ఈ వాగ్దానము నీ కొరకే దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను బలపరచడానికే, నిన్ను ధైర్యపరచడానికే, నీలో ఉన్న ఆ యొక్క సమస్యను పరిష్కరించడానికే దేవుడు ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, అనుదినము ఆయనే మా భారము భరించుచున్నాడని దావీదు గారు స్పష్టంగా మనకిక్కడ రాసిపెట్టాడు. అంటే ఎంత మంచి వాగ్దానము చూడండి. ఈనాడు మన భారము ఎవరు కూడా మోయలేరండి. ఇంకా భారాలు పెట్టేవారు ఉన్నారు, అనేకమైన ఇబ్బందులు పెట్టేవారు ఉన్నారు, అనేకమైన శ్రమల పాలు, కష్టాల పాలు, నిందల పాలు చేసేవారు ఉన్నారు, అల్లరి పాలు చేసేవారు ఉన్నారు, గాయపరిచేవారు ఉన్నారు. కానీ దావీదు గారు చెప్తున్నాడు, దేవుడే, ఆయనంటే ఎవరు? దేవుడే అనుదినము నీ భారము భరించుచున్నాడని ఈ మాట రాస్తూ తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో నీవు ఉన్నావు. కాబట్టి దేవుడు నీ భారము భరిస్తుందని చెప్తున్నాడు. మత్తయి సువార్త ప పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము ఈ రీతిగా రాయబడింది. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ప్రయాసపడి భారం మోస్తున్నావా? దేవుడు నీకు శుభవార్త తెలియపరుస్తున్నాడు. ఏంటంటే, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి నీకు విశ్రాంతి కావాలా? కావాలంటే యేసు క్రీస్తు ప్రభు దగ్గరికి నీవు రావాలి. వచ్చి నీ పాపాన్ని ఒప్పుకొని ఆయన రక్తం ద్వారా నీవు కడగబడినప్పుడు ఆయన రక్షణ నీకు అనుగ్రహిస్తాడు. ఆయన కాపుదల ఇస్తాడు. ఆయనలో ఉన్న నీతిని, పరిశుద్ధతను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అప్పటి నుండి నీవు ఈ లోకంలో ముగించేంత వరకు ఆయనతో సాక్షిగా, ఆయనతో సహవాసం చేస్తే ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేరుతుంది. అనుదినము ఆయనే మా భారము భరించుచున్నాడు అని దేవుడే మాకు రక్షణ కర్త అయి ఉన్నాడు. దేవుడు మనకు రక్షణకర్త అయి ఉన్నాడు. ఇంత గొప్ప దేవుని కలిగిన మనం ఒక్కసారి ఆలోచన చేసి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. అనుదినము అయా మా భారము భరిస్తానని వాగ్దానం చేసిన కన్న తండ్రి, నీకు వందనాలు. మా భారం భరిస్తున్నందుకు వందనాలు. మా కుటుంబంలో ఉన్న బిడ్డల భారాన్ని భరిస్తున్నందుకు వందనాలు. కుటుంబ సభ్యులు భారాన్ని భరిస్తున్నందుకు వందనాలు. పనుల భారాన్ని భరిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. మా దేశంలో గొప్ప ఉద్యమం రగులునుగాక, సంఘాలలో గొప్ప ఉద్యమం రగులునుగాక. మీ ఆశీర్వాదం సమృద్ధిగా పొందుకుందామని నమ్ముచు యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.